నాగవల్లినైతే ఇంకా కావేరి చేసిన అవమానాన్ని గుర్తు తెచ్చుకొని కారులోనే అలాగే టెన్షన్ పడుతూ ఉంటుంది. ఈ లోపల నీకు నాకు సిగ్నల్ రావటం లేదు, మీరు ఆటో తీసుకురాబోండి చందు అని చెప్పని చందుని అలాగే చిన్నిని అయితే పంపిస్తుంది. ఇంకా మధ్యలో వచ్చేటప్పటికి చందు చెప్పు అయితే దానికి ఏదో గుచ్చుకున్నట్టుగా అనిపించేటప్పటికి సరే నేను వెళ్ళి ఆటో తీసుకొస్తాను నువ్వు చందు అని చెప్పని ఇంకా చిన్ని అయితే రోడ్డు దాటుతూ ఉంటుంది. ఆటో అంకుల్ అని చెప్పని పిలుస్తూ ఉంటుంది. ఇంకా నాగవల్లి అయితే చిన్నిని చూసి అలాగే నాకు కోపం అంతా ఈ పిల్ల వల్లే కదా జరిగింది, ఈ పిల్లని లేకుండా చేస్తాను, నా పగ ఎట్లాంటిదో తెలు తెలిసేటట్టు చేస్తానని చెప్పని కారు అయితే వెనక్కి రానిచ్చేసి తన్ని తో గుద్దుతుంది. ఇప్పుడు ఇంకా చిన్ని అయితే అమ్మ అని చెప్పని అక్కడే పడిపోయి పడిపోతుంది. మొత్తం రక్తం అయితే అయిపోయి ఇంకా ఆఖరి నిమిషంలో ఉన్నట్టుగా ఉంటే ఇంకా చిన్ని కా చిన్నిని అలా చూసేటప్పటికి ఇంకా కావేరి అయితే అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ వచ్చి చిన్ని ఏమైందమ్మా ఏమైందమ్మా అని చెప్పనని అడుగుతూ ఉంటుంది. ఇంకా తనైతే అమ్మ అని చెప్పనని తనని చూస్తూ కళ్ళు ఆర్పుతూ ఉంటే వద్దమ్మా కళ్ళు ఆర్పద్దు, ఎవరైనా ఆటో ఉంటే పిలవండి అని చెప్పనని అంటూ ఉంటుంది. ఇంకా చందుకి అలాగైతే ఏం అర్థం కాదు చిన్ని నా పరిస్థితిలో చూసేటప్పటికి. చిన్ని కళ్ళు ఆర్పద్దమ్మా మనం హాస్పిటల్కి వెళ్ళిపోదాం అని చెప్పనని ఇంకా అసలు కావేరిగా మారి తన్ని జాగ్రత్తగా చూసుకుంటూ ఉన్నా కానీ సరిగ్గా చిన్ని అయితే మాత్రం కళ్ళు ఆర్పుతూ ఉంటుంది. అమ్మ ఒక్క ఒక్క నిమిషం అమ్మ హాస్పిటల్కి వెళ్ళిపోతామని చెప్పానంటే ఇంకా ఆఖరి నిమిషంలో ఉన్నట్టుగా చిన్ని అయితే ఉంటుంది. మొత్తం బ్లీడింగ్ అంతా పోయి ఉంటే ఇంక చిన్ని నా విధంగా చూసి కావేరి అయితే బోర్న ఏడు చేస్తూ ఉంటుంది. చిన్ని నేను కాపాడుకుంటాను నిన్ను, నేనే మీ అమ్మని అని చెప్పని అసలు నిజం అయితే చెప్తూ ఉన్నా కానీ దాన్ని వినిపించుకునే స్థితిలో అయితే పాపం చిన్ని ఉండదు. కానీ కావేరి అయితే చాలా ఏడుస్తూనే ఉంటుంది. నేనే మీ అమ్మని, ఇప్పుడు కన్నా నిజం చెప్తున్నాను, నువ్వేం కళ్ళు ఆర్పద్దమ్మా అని చెప్పన్నా ఇంకా కళ్ళు అయితే ఆర్పేస్తుంది చిన్ని.